ఇక మూడోది ఏంటంటే వివాహం చేసుకున్న మూడేళ్ళు, ఐదేళ్ళు, ఏడేళ్ళు, పదేళ్ల తర్వాత కూడా ఒకరికొకరం కలిసి ఉండలేము, డైవర్స్ తీసేసుకుందాం అనుకోవడం, మళ్ళీ సెకండ్ మ్యారేజ్ చేసుకోవడానికి కారణాలు ఏంటి, ఏ గ్రహాల వల్ల ఇలాంటి పరిస్థితులు ఏర్పడతాయి, ధనుసు రాశి ధనుసు లగ్నంలో పుట్టిన వాళ్ళ గురించి తెలుసుకుందాం. ఇక్కడ ఏంటంటే ఫస్ట్గా ఇలా కొద్ది రోజుల తర్వాత ప్రపంచానికి ఎంతో అందంగా కనిపించి వీళ్ళు ఎంతో అన్యోన్యంగా ఉంటున్నారు అనిపించే జంటలు కూడా విడిపోవడానికి కారణం ఏంటంటే, ఇక్కడ సప్తమాధిపతి మీకు బుధుడు కదా, ఈ బుధుడు శనితో కానీ రాహుతో కానీ కేతుతో కానీ కలుసున్నా, లేదంటే సప్తమంలో బుధుడు కానీ శని కానీ ఉండి వేరే గ్రహాలు ఉన్నా, వేరే గ్రహాలు ఏవైనా ఒకటి రెండు ఉన్నప్పుడు ఎక్కువ శాతం ఏంటంటే వాళ్ళ మ్యారేజ్ లైఫ్ అనేది కేవలం కొన్ని అడ్జస్ట్మెంట్లు అనమాట. మన క్యాస్టు ఇప్పుడు విడిపోతే మనం ఇంట్లో వాళ్ళు ఏమంటారో, లేకపోతే మనం ఇంకో మ్యారేజ్ జోలికి వెళ్ళకూడదు, ఇలా అడ్జస్ట్ అవుతూ అడ్జస్ట్ అవుతూ కొద్ది రోజులకి అది బర్స్ట్ అయిపోద్ది అనమాట. చాలా వరకు మీకు మీ జాతకం కానీ మీకు వచ్చే జాతకంలో కానీ సప్తమంలో శని కానీ బుధుడు కానీ ఉండి వేరే గ్రహాలు కూడా అక్కడ ఉంటే, అది D9Chart అయినా సరే కొంతవరకు ఆ జాతకాలను జాగ్రత్తగా చూసుకోవాలి. ఎంతకాలం మేనేజ్ చేసినా ఒక పాయింట్ వచ్చిన తర్వాత ఒక దశ ఆ ఆ సప్తమాధిపతి యొక్క దశ, అంతర్దశ, అది శని దశ కానీ శని అంతర్దశ కానీ బుధ మహాదశ కానీ బుధ అంతర్దశ వచ్చినప్పుడు చాలా వరకు మ్యారేజ్ అనేది బ్రేక్ అయ్యే అవకాశం ఉంటుంది. చాలా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక రెండో విషయం ఏంటంటే, ఇది కాకుండా శుక్రకేతువులు కూడా మ్యారేజ్ లైఫ్లో డిస్టర్బెన్స్లు, అలాగే సెకండ్ మ్యారేజ్ దాకా వెళ్ళిపోవడాలు, మ్యారేజ్ లైఫ్ని వాళ్ళకు వాళ్ళే బ్రేక్ చేసుకోవడానికి కారణమవుతారనమాట. శుక్రకేతువుల కాంబినేషన్ అనేది ఏడులో కానీ శుక్రుడు కేతువు ఇద్దరు ఏడులో కానీ ఎనిమిదిలో కానీ తొమ్మిదిలో కానీ ఈ మూడు స్థానాల్లో ఉన్నప్పుడు ఎక్కువ శాతం వాళ్ళకి ఏంటంటే డిజైర్స్ అనేవి విపరీతంగా ఉంటాయి అన్నమాట. వాళ్ళకి శృంగారపరమైన భావాలు, వాళ్ళకి రకరకాల శృంగార కోరికలు ఉండే అవకాశం ఉంటుంది. ఆ పార్ట్నర్ అవన్నీ అంది అందించలేనప్పుడు వీళ్ళు దానికి డిసాటిస్ఫై అయిపోతారనమాట. వాళ్ళని చాలా ఈ రకంగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఇది ఖచ్చితంగా శుక్రకేతువులు ఉన్న వాళ్ళకి జరుగుతుందన్నమాట. శుక్రకేతువులు క్లోజ్గా ఉన్న వాళ్ళైతే పెద్ద వ్యభిచారులు అయ్యే అవకాశం ఉంటుంది. ఈ మాట అనకూడదు కానీ సప్తమంలో ఉన్నవాళ్ళు అయితే వీళ్ళ ఇలా తప్పు అంటాం కదా, కోరికలు ఉండడం తప్ప అంటే సేమ్ శుక్రకేతువులు ఉన్న వాళ్ళని చేసుకోవడం, శుక్రకేతువులు ఏడు ఎనిమిదిలో తొమ్మిదిలో ఉన్న వాళ్ళని చేసుకోవడం వలన వీళ్ళు చాలా వరకు ఇబ్బంది నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఇదొక్క ఇదొక్క కారణం ఏంటంటే కాదనమాట. ఇలా శుక్రకేతువులు కలిసి ఉన్న వాళ్ళు ఏడు ఎనిమిది తొమ్మిదిలో ఉన్న వాళ్ళు ముఖ్యంగా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా అత్తవారింటి వైపు వాళ్ళని అస్సలు మామగారు, అత్తగారు, ఆడపడుచు, లేకపోతే వాళ్ళ మరిది గారు, లేకపోతే వాళ్ళ బావగారు, వీళ్ళెవరిని, లేకపోతే వాళ్ళ బామ్మర్దులు, వీళ్ళెవ్వరిని కూడా అసలు గిట్టదనమాట. వాళ్ళంటే వాళ్ళ ఇంటికి రావడం కానీ, వాళ్ళ ఇంట్లో తినడం కానీ, ఒకవేళ అత్తమామల ఇంట్లో చూసుకోవడం కానీ వీళ్ళకి నచ్చదు. వీళ్ళు సపరేట్గా ఉండాలి. పార్ట్నర్ మొత్తం నాకే సొంతం, నేను చెప్పినట్టు వినాలి, కూర్చోవాలంటే కూర్చోవాలి, నుంచోవాలంటే నుంచోవాలి. ఈ ధోరణి ఎక్కువగా కలిగి ఉండడమే కాకుండా ఇంకో విషయం ఏంటంటే ఎంతసేపు కూడా వీళ్ళకే ఇంపార్టెన్స్ ఇవ్వాలి. వాళ్ళకి ఎంత జీతం వచ్చినా లేకపోతే వాళ్ళు చేసే ప్రతి పనిలోనూ కూడా వీళ్ళకే ప్రయారిటీ ఇవ్వాలన్నమాట. ఆ జీతం అంతా కూడా వీళ్ళ అకౌంట్లో వేసేయాలి, కావాలంటే వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవాలి. ఇలాంటి రకమైన ఆలోచనలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఈ శుక్రకేతు ఉన్నప్పుడు కొంతవరకు ఈ వీటిలన్నింటినీ కంట్రోల్ చేస్తూ సంసార జీవితాన్ని సాఫీగా తీసుకువెళ్తున్నా వీళ్ళకి శుక్రకేతులతో పాటు కుజశనులు కూడా ఎక్కడో చోట ఉంటే కుజశనులు కూడా ఎక్కడో చోట ఉంటే ఇంకా దారుణంగా ఉంటారన్నమాట వీళ్ళు. వీళ్ళకి first marriage, second marriage, third marriage ఇలా రెండు మూడు వివాహాలు అయినా కూడా ఏ రకంగానూ కూడా వీళ్ళు మారరు అనమాట. ఎందుకంటే వీళ్ళు బాగా తెలివైన వాళ్ళు, ఏదైనా సాధించగలిగే వాళ్ళు అనమాట. కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా మంచి మంచి పొజిషన్లో ఉంటారనమాట. వీళ్ళని ఎవరు కూడా క్వశ్చన్ చేయలేరు అనమాట. వీళ్ళ ఆస్తులు కానివ్వండి, హోదాలు కానీ, నలుగురికి న్యాయం చెప్పే పొజిషన్లో ఉండడం ఇలాంటివి చేసే ఇలాంటి వాటిల్లో ఉంటారనమాట. కాబట్టి వీళ్ళని ఎదుటి వాళ్ళు తప్పు అన్నట్టుగా చూపిస్తారు తప్ప వీళ్ళు తప్పు లేనట్టు, మంచి భర్త రాలేదు, మంచి భార్య రాలేదు, వీళ్ళు చాలా మంచోళ్ళు అన్నట్టుగా సమాజంలో ప్రొజెక్ట్ చేసే అవకాశం ఉంటుందన్నమాట. ఇక శుక్రుడు కానీ కుజుడు కానీ వక్రించి ఉంటే ఇంకా దారుణంగా ఉండే అవకాశం ఉంటుంది. వక్రించిన కుజుడు, వక్రించిన శుక్రుడు వల్ల వీళ్ళ బిహేవియర్ చాలా వైల్డ్గా ఉంటుంది. కనీసం పిల్లలకు అనకుండానే మ్యారేజ్లు బ్రేక్ చేసుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది వీళ్ళు ఎక్కడున్నా సరే. ఇక దీంతో పాటు D nine chart కూడా వివాహ జీవితాన్ని బాగా ఇబ్బంది పెడుతుంది. డి నైన్ చార్ట్ అనేది చాలా వరకు అంటే అన్నీ బాగానే ఉన్నాయి డి వన్ చార్ట్లో, మనకి ఏ ఇబ్బందులు లేవు, అయినా సరే ఎందుకు విడిపోతున్నాం అంటే డి నైన్ చార్ట్లో ఇబ్బంది పడడం వల్ల. ఆ కండిషన్స్ ఏంటంటే మీకు డి నైన్ చార్ట్ ఒకసారి చూసుకున్నప్పుడు డి నైన్ చార్ట్లో వృశ్చికంలో లేదా కుంభంలో రెండు మూడు గ్రహాలు ఉంటే చాలా వరకు ఆ గ్రహాల యొక్క దశ అంతర్దశల్లో సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది, ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ అయిపోతుంది. ఇక రెండోది ఏంటంటే డి నైన్ చార్ట్లో శుక్రుడు వివాహ కారకుడు అనమాట. శుక్రుడు హీరో డి నైన్ చార్ట్లో. అలాంటి శుక్రుడు డి నైన్ చార్ట్లో మనం చెప్పుకున్న వృశ్చికంలో కానీ, కుంభంలో కానీ, రాహుతో కానీ, కేతుతో కానీ, కుజుడితో కానీ కలిసి ఉన్నప్పుడు సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అది ఆ దశ అంతర్దశల్లో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక లాస్ట్కి ఏంటంటే డి నైన్ చార్ట్లో మీకు గనక బుధుడు నాలుగో స్థానంలో మీనరాశిలో, కుజుడు అష్టమ స్థానంలో, బుధ కుజులు కనుక బుధ కుజులు ఎందుకంటే మీనరాశిలో బుధుడు బాగా నీచిపడతాడు, అలాగే కుజుడు కర్కాటకంలో నీచిపడతాడు అనమాట. ఇలా ఉన్న వాళ్ళకు కూడా హెడ్లెస్ డెసిషన్లు తీసుకోవడం, మ్యారేజ్ని దాని విలువ తెలుసుకోలేకపోవడం, అక్రమ సంబంధాలు కావచ్చు, లేకపోతే ఇతరత్ర కారణాల వల్ల మ్యారేజ్ని బ్రేక్ చేసుకోవడం అనేది, ఫస్ట్ మ్యారేజ్ని సెకండ్ మ్యారేజ్ వెళ్ళే వరకు కూడా అసలు మ్యారేజ్ అంటే అర్థం కాకపోవడం అనేది జరిగే అవకాశం ఉంటుంది.